రాష్ట్ర వ్యాప్తంగా రైతులను నట్టేట ముంచుతుందని చెప్పి కాంగ్రెస్ పార్టీకి నిరసనగా హబ్షీపూర్ చౌరస్తా వద్ద రైతు భరోసాను మోసం చేసిందని ఇప్పటికే రైతులు రోడ్డు ఎక్కిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఖచ్చితంగా ఇచ్చిన వాగ్దానాలతో పాటు రైతు భరోసా, రైతు బంధు ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పి ప్రధానంగా దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో హబ్షీపూర్ చౌరస్తా వద్ద ధర్నాను నిర్వహించడం జరుగుతుంది. దానికి సంబంధించి రేవంత్ నువ్వు రైతుకు రైతు భరోసా ఒక ఎకరానికి బాకీ పడ్డది, ఒక ఎకరానికి పదిహేడు వేల ఐదు వందలు ఇవ్వాలి, రెండు ఎకరాలకు ముప్పై ఐదు వేలు ఇవ్వాలి, మూడు ఎకరాలకు యాభై రెండు వేలు ఇవ్వాలి అన్న నినాదంతో రైతులందరూ కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్న పరిస్థితి ఉంది. దానికి సంబంధించి దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ఉన్నారు. సార్ చెప్పండి, ఏం చెప్తారు ఈ ధర్నా విషయంలో?
ఇప్పుడు మేము ఏం అడుగుతలేము. అప్పుడు ఎలక్షన్ అప్పుడు ఏదైతే ఆరు వాగ్దానాలు ఇచ్చిండో, ఆరు ప్రామిజులు చేసిండో వాటికి మాత్రమే మేము మరి పదిహేను వేల రూపాయలు మరి సంవత్సరంకు పదిహేను వేల రూపాయలు ఇస్తా అన్నాడు. ఇప్పటి వరకు ఇయ్యలేదు. నిన్న మొన్నటి వరకు కూడా సంక్రాంతి తర్వాత ఇస్తా అని చెప్పి ప్రకటన చేసిండ్రు. మరి మంత్రులు చేసిండ్రు, ముఖ్యమంత్రి గారు చేసిండ్రు, వాళ్ళ ప్రభుత్వం చేసింది. ఈ రోజు వరకు కూడా మరి నిన్న మొన్న స్టేట్మెంట్ ఏమి ఇచ్చిండు? నేను ఎక్కడ కూడా చెప్పను, నేను ఎక్కడ కూడా ఇయ్యను, నేను అనలేదు అని అబద్ధాలు మాట్లాడి గదే పన్నెండు వేల రూపాయలు ఇస్తా అని చెప్పి మరి ఎగ్గొట్టిన ప్రభుత్వం ఇవాళ కాంగ్రెస్ పార్టీ. మరి ఈ కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు తప్ప, వాగ్దానాలకు తప్ప ప్రజల కోసం కానీ రైతుల కోసం కానీ పనిచేసేది కాదు. ఖచ్చితంగా ఇవాళ మా దుబ్బాక నియోజకవర్గంలో మరి అందరం కూడా రైతుల మేడ. ఇది మాకేం ఫ్యాక్టరీలు లేవు, వేరే లేదు. మరి గతంలో ప్రాజెక్టులు కట్టుకొని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకున్నాం. కేసీఆర్ ఉన్నప్పుడు కాలువలు తవ్వుకున్నాం, మల్లన్న సాగర్ వచ్చింది. మరి ఇలా తవ్విన మల్లన్న సాగర్ కింద ఉన్న మిగిలిపోయిన వాటికి కూడా కాలువలకు కూడా పైసలు ఇవ్వలేని పరిస్థితిలో ఇవాళ ఉన్నది. ఏమన్నా అంటే కేసులు పెడుతున్నారు, అరెస్టులు చేస్తున్నారు, హౌస్ అరెస్టులు చేస్తున్నారు. ఇవాళ పొద్దుగాల కూడా తప్పించుకొని వచ్చిన నేను. ఇవాళ మా ఇంటికాడికి పోలీసు వాళ్ళు వస్తే పోలీసు వాళ్ళు వస్తే వెనకటో వెనకకేళ్ళు వచ్చి నేను ఇందాక రాగలిగిన. ఇవాళ కూడా ధర్నాకు కూడా రానియలేని పరిస్థితి ఇవాళ మరి కాంగ్రెస్ సర్కారు ఉన్నది. మరి ఏది ఏమైనా మాకు ఖచ్చితంగా మరి మీరు ఇచ్చిన మాట ప్రకారం పదిహేను వేల రూపాయలు ఇచ్చేదానిక మేము ధర్నాలు మా కంటిన్యూషన్ అవుతాయి. మాకు మరి ధాన్యాన్ని కూడా మరి కొనాల్సిన అవసరం ఉంటుంది. ధాన్యానికి మహాలక్ష్మి స్కీమ్ కానీ, మరి ఐదు వందల రూపాయలు సపోర్ట్ ప్రైస్ కానీ ఇవన్నీ కూడా ఎగ్గొట్టిండ్రు. అప్పుడు ఇచ్చిన మీరు ఏదైతే ఆరు హామీలు ఇచ్చిండ్రో ఆ ఆరు హామీలు ఇచ్చే వరకు మా ధర్నా ఆగది. మా రైతులందరూ కూడా మరి ఆగ్రహం మీద ఉన్నారు. ప్రతి గ్రామంలో కూడా నాట్లు బంద్ చేసుకొని అందరూ కూడా ఇలా పిలుపుకు మొత్తం రోడ్ల మీద వచ్చిర్రు. ఇలా మంచి వర్షాలు పడ్డాయని చెప్పి సంతోషంగా ఉన్నారు. కానీ ఇలా కరెంటు సరిగా లేదు, నీళ్లు సరిగా వస్తలేవు, ఆగమాగం ఉన్నది పరిస్థితి. ఇలా రైతులు అగమ్య గో గోచారంగా ఉన్నది తప్ప ఎక్కడ కూడా బాగాలేదు. మా రైతులు డీడీలు కట్టి ఆరు నెలలు ఏడాది అవుతుంది. ట్రాన్స్ఫార్మర్లకు డీడీలు కడితే కూడా ఒక్క ట్రాన్స్ఫార్మర్ కూడా ఇచ్చే పరిస్థితులు ఇవాళ సర్కారు లేదు. ఇంతకుముందు డీడీ కట్టిన తెల్లారే మరి డీడీ కట్టకున్నా కానీ ఖాళీ ఫోన్ చేస్తే ట్రాన్స్ఫార్మర్లు వచ్చేది, కరెంటు వైర్లు వచ్చేది, మన కరెంటు పోల్లు వచ్చేది. ఇవాళ ఇంత ఘోరంగా ఉన్నది. నిజంగా కూడా రైతులు చాలా ఇబ్బందులలో ఉన్నారు. మరి మీరు చేసిన మరి కంపల్సరీ చేయాల్సిందే. మా మల్లన్న సాగర్ కింద మరి మెయిన్ కెనాల్స్ కింద పెండింగ్ కెనాల్స్ ఏవైతుందో ఆ పెండింగ్ కెనాల్స్ కూడా తీయాల్సిందే ఖచ్చితంగా. ప్రతి గ్రామంకు ప్రతి చెరువులకు కూడా మరి చెరువులకు నీళ్ళు వస్తాయని చెప్పి ఆశ కొద్దీ అందరు కూడా నాట్లు వేసుకున్నారు. మరి అలా కరెంటు సరిగా ట్రాన్స్ఫార్మర్లు ఇస్తలేరు, మరి పోల్స్ ఇస్తలేరు, వైర్లు ఇస్తలేరు. కాలువలు వస్తాయని చెప్పి ఆశ కొద్దున్నారు. ఆ కాలువలు కూడా ఇప్పటివరకు గతి లేదు, ఒక రూపాయి కూడా రిలీజ్ చేయలేదు. రోడ్లు అయితే అస్తవ్యస్తంగా ఉన్నాయి, గ్రామ పంచాయతీ వ్యవస్థ పూర్తిగా అస్తవ్యస్తంగా ఉన్నది. ఇవన్నిటి మీద కూడా మరి మా పోరాటం ఆగదు, ఖచ్చితంగా చేస్తాం.
అంటే ప్రధానంగా ఇటు కేసీఆర్ని కావచ్చు, హరీష్ రావును కావచ్చు, కేటీఆర్ని కావచ్చు అరెస్టు చేయాలనే చూస్తున్నారు. ఇచ్చిన ఆరు గ్యారంటీలు కూడా ఇవ్వడం లేదని చెప్పి ప్రధానంగా మీరు అంటున్నారు. ఆ విషయంలో ఏం చెప్తారు?
ప్రభుత్వంలో ఈ ప్రభుత్వంలో అరెస్టులు, కూలగొట్టుడు, మరి కక్షపూరితం తప్ప మరి రైతుల గురించో మరి గ్రామీణ ప్రాంతాల గురించో గ్రామీణ అవసరాల గురించి కూడా పట్టించుకునే ప్రభుత్వం కాదు. మరి ఏది ఏమైనా ప్రజలన్నీ గమనిస్తుండ్రు, ఖచ్చితంగా బుద్ధి చెప్తాం.
ఖచ్చితంగా ఒక ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఇవ్వాలి, ఇయ్యని పక్షంలో ఖచ్చితంగా నిలదీస్తాం, కాంగ్రెస్ పార్టీని ఎప్పటికప్పుడు ఎండగడుతూ ముందుకెళ్తామని చెప్పి దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి కూడా తన యొక్క బీఆర్ఎస్ పార్టీ శ్రేణుల ఆధ్వర్యంలో ఈ యొక్క హబ్షీపూర్ చౌరస్తాలోని ధర్నా కార్యక్రమంలో నిరసన చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. కెమెరామెన్ ఎల్లవరితో మహేష్, rtv, సిద్దిపేట జిల్లా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.